హాయ్ హలో వియర్స్, ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చాలా మంది ఈ దేశంలో కొంతమంది ఉన్నారు, దేవుళ్ళు నమ్మేవారు ఉన్నారు, దేవుళ్ళు నమ్మలేని వాళ్ళు ఉన్నారు. నమ్మలేని వారి గురించి ఈ వీడియో అంకితం. మీరు చాలా మంది అంటుంటారు కదా, రామాయణం ఒక మిత్తు, రామాయణం ఒక వితౌట్ ప్రూఫ్ ఎవిడెన్స్, ఏవేవో రకరకాలుగా కొంతమంది దాన్ని ఏమంటారు, దేవుణ్ణి నమ్మని క్రమంలో కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళకే ఈ వీడియో క్లియర్గా చూడండి. రామసేతు ఉందని స్పేస్ ఏజెన్సీ నుంచి పిక్ తీశారంట. నిప్పులేందే పొగరాదు కదా, ఇదిగో ఇదే అంతరిక్షం నుంచి రామసేతు అంటే ఇదిగోండి. రాముల వారు వానర సైన్యంతో త్రేతాయుగంలో ఈ వారధి నిర్మించారు. సరే, దేవుళ్ళు లేడు, రామాయణం మిత్ అన్న వరకు మళ్ళీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది ప్రూఫ్? ఇది అఖండ భారత్లో హైందవ ధర్మం బతుకున్నప్పుడు రామాయణం జరిగిన నేల మీద, కర్మ భూమి మీద కొంతమంది దేవుళ్ళు నమ్మలేని, కొంతమంది సెక్యులర్ పేరు మీద తిరుగుతున్న కొంతమంది వ్యక్తులకి మీకు చెప్తున్నాను, మీకోసమే క్లియర్గా ఈ వీడియోని మీకే చెప్తున్నాను చూడండి. రామసేతు భారత శ్రీలంక మధ్య ఉన్న ఈ నిర్మాణం ఒక అద్భుతం. ఓ అద్భుతాన్ని అంతరిక్షం నుంచి తాజాగా ఫోటో తీశారు. ఇదిగోండి, అంతరిక్షం నుంచి కనబడుతుందంట రామసేతు, చూడండి, ఫోటో తీసి పంపించిందంట. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ తన శాటిలైట్ ద్వారా తీసిన చిత్రాన్ని తాజాగా విడుదల చేసింది. ఇక స్పేస్ నుంచి తీసిన ఫోటోలో రామసేతు అద్భుతంగా కనిపిస్తోంది. ఇదిగోండి, స్పేస్ నుంచి తీస్తే అద్భుతంగా కనిపించిందంట ఈ పిక్. ఇంకా భారత్ శ్రీలంక దేశాల మధ్య రోడ్డు మార్గం నిర్మించేందుకు రెండు దేశాలు ముమ్మరం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ ఫోటో బయటకు వచ్చింది. ఇప్పుడు శ్రీలంకని భారత్ని కలుపుతామని ఇప్పుడు ఎంతో అంటే ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎక్కడ యూరోపియన్ ఏజెన్సీ వాళ్ళు ఫోటో తీస్తా వచ్చింది చూడండి, ఇది రామసేతు బ్రిడ్జ్ అని. రామాయణం జరగలేదు, రాముడు లేడు, తొక్క అని పిచ్చవాగులు వాగే వాళ్ళకి మీ అందరికి అంకితం చేస్తాను. మళ్ళీ ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా సన్నాసులారా? అది ఎలా? అది భారత్ శ్రీలంక దేశాల మధ్య ఉన్న రామసేతు కొన్ని వందల ఏళ్ల నుంచి మిస్టరీగానే ఉంది. అది ఎలా ఏర్పడిందనే దానిపై రకరకాల వాదనలు ఉన్నాయి. పూర్వం రావణుడు సీతను లంకకి తీసుకెళ్ళగా సీతాదేవి తిరిగి తీసుకొచ్చేందుకు రాముడు లక్ష్మణుడు వానర సైన్యంతో కలిసి లంకకు వెళ్తే రామసేతు నిర్మించారని ఎక్కువ మంది చెప్తున్నారు. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు మళ్ళీ కోతుల సాయంతో రాముల వారు నిర్మించి లంకకి వెళ్ళారు. సో ఆ క్రమంలో వేసుకున్నారంట. అయితే కొందరు అది అంతా కల్పితమని, కల్పితం అంట. గుడ్డోళ్ళారా, మీ కళ్ళు దొబ్బేమో, ఒకసారి మొహంతో నీళ్ళు కడుక్కుని చూడండి, ప్రూఫ్ ఉంది కదా. మీకు విషయం తెలుసో లేదో, రామసేతు ఎక్కడైతే రామేశ్వరంలో సముద్రంలో అక్కడ ఎక్కువ అలలు రావు. అసలు ఏమన్నా రాయి నీళ్ళలో వేస్తే మునిగిపోతుంది, బట్ అక్కడ తేలుతుంది. ఇంకింతకన్నా ప్రూఫ్లు ఏం కావాలరా, నాకు అర్థం కాదు. రాముడు నిర్మించలేదని ఖండిస్తూ ఉంటారు. అవును, రాముడు నిర్మించలే, రాముల వారి ఆధ్వర్యంలో వానర సైన్యం నిర్మించింది. ఎప్పుడైనా రామాయణం ఏడి చదివి చస్తేనే అర్థం అవుతుంది. ఎవడన్నా రామాయణం చదువుతాడా? చదవడు, చెప్తే అర్థం కాదు. ఈ క్రమంలో భారత్ శ్రీలంకను కలుపుతూ సముద్రంలో ఉన్న ఈ రామసేతు గురించి ఎన్నో వివాదాలు, స్టోరీలు ఉన్నాయి. అయితే తాజాగా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ స్పేస్ నుంచి తీసిన రామసేతు ఫోటో విడుదల చేసింది. ఎక్కడో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు పైనుంచి తీస్తా ఆ ఫోటోని షేర్ చేసిందంట. ఎక్కడి నుంచి వచ్చిందిరా సన్నాసులారా, నాకు అర్థం కాదు. దేవుడు లేడు, రామాయణం మిత్తన్న వాళ్ళకి యదవలకి మీకే చెప్తున్నా.
ఇదిగోండి ఫొటోస్ కొన్ని షేర్ చేసింది చూడండి ఇది. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చారా? ఇగో ఈ రామసేతు ఇదిగోండి అంత క్లియర్గా హెచ్డి ఇమేజెస్ ఉన్నాయో చెప్పండి ఇందులో. ఇదిగోండి ఇంకోటి మన రామేశ్వరం, రామేశ్వరం టు ఇలా ఇదంతా కలుపుతూ లంకలోకి దారి. ఎక్కడి నుంచి వచ్చాయండి ప్రూఫ్లు? 130 చదరపు కిలోమీటర్ల విస్తరణలో ఉన్న మన్నార్ ద్వీపం నుంచి శ్రీలంక రోడ్డు పాటు రైల్వే వంతెన ద్వారా కలిసి ఉంటుంది. ఇక భారత్ వైపు రామేశ్వరం ద్వీపం ఉంటుంది. ఇది పంబన్ ద్వీపంగా ఫేమస్ అయిందంట. ఇదిగోండి పంబన్ ద్వీపం. అయితే రామసేతు ఎలా ఏర్పడిందని దానిపై రకరకాల విశ్లేషణలు ఉన్నప్పటికీ ఒకప్పుడు భారత్ శ్రీలంక దేశాన్ని కలుపుతున్న మార్గం కాస్త సముద్రంలో మునిగిపోయింది. వాటికి సంబంధించిన సున్నపురాయి అవశేషాలు ప్రస్తుతం ఉన్నాయని భౌగోళిక ఆధారాలు ఉన్నాయి. 15వ శతాబ్దం వరకు బ్రిడ్జ్ సాధారణంగా రాకపోకలు సాగించేలా ఉందని, ఆ తర్వాత క్రమంగా ఏర్పడిన తుఫాన్ కారణంగా కోతకు గురైందని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ పేర్కొంది. ఈ క్రమంలో కొన్ని ఇసుక తీరాలు పొడిపొడిగా ఉన్నాయని వీళ్ళు పేర్కొన్నారు. బట్ రామాయణం కాలం నుంచి రామాయణంలోనే క్లియర్ గా రాస్తుంది, రాముల వారు కోతుల సాయంతో వారధి నిర్మించి లంకకెళ్ళి రావణ్ణి యుద్ధం చేసి రావణుడితో సీతాదేవిని తీసుకొచ్చారు. యాక్చువల్ గా స్టోరీ అది. ఇదిగోండి ఇంకింతకన్నా మీకు ప్రూఫ్లు కావాలంటే ఇంకేం చేయలేం. మళ్ళీ ఏమనంటే సెక్యులర్ మతోన్మాదం అంటారు. బొంగు, వాస్తవాలు తెలుసుకుని సావండి. మొత్తానికి ఎక్కడో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు చెప్తే కానీ మన దేశంలో ఉన్న కొంతమందికి నమ్మట్లేదు. ఇంకా నాకు తెలిసి ఇది నమ్మరు, దీని కింద భయంకరమైన కామెంట్స్ చేస్తారు, చర్చలు పెట్టుకుంటారు, ఇవన్నీ నాకు తెలుసు. మీరు ఏమైనా అనండి, ఇది యథార్థం, వాస్తవం, సత్యం. నేను అయితే చెప్పింది. ఎవరైనా సరే డిస్కషన్కి రండి, చర్చకు నేను సిద్ధం. మరో వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.